రాత్రి బయటికి పోయిండే అన్న.
నేను ఒక బెస్ట్ ఒక మాట చెప్పాలా? ఒక బెస్ట్ ఒక మాట చెప్పాలా? నీ పన్ను చూసుకో, నీ పన్ను చూసుకో.
ఇంట్లో అందరూ మంచిగా ఖుషి అవుతున్నారు అన్న. ఇంట్లో అందరూ మంచిగా ఖుషి అవుతున్నారు అన్న.
ఎందుకు వస్తున్నావు మళ్ళా?
లే ఫోన్ ఇచ్చేసినావు కదా నువ్వు.
వెళ్ళిపో.
అరే అరే
రాకురా నువ్వు మధ్యలో రాకురా.
ఫోన్ ఎందుకు ఆడ పడే, నీకు అది చేయకపోతే పడే, పడేసి.
వద్దానా నాకు
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
Welcome back to Pareshan boys one. So చాలామంది కామెంట్ పెట్టారు, అన్న గంగు మీద ప్రాంక్ చేయండి అన్న, గంగు మీద చేయండి అని చెప్పి. సో నేనేం ప్లాన్ చేసిన అంటే గంగుకి మా ఛానల్ నుంచి తీసేస్తున్నాం అని చెప్పి ఒక వీడియో చేసాం. అందుకే లొకేషన్ కూడా మార్చిన, మీ ఛానల్ నుంచి తీసేస్తున్నా, మీ నువ్వు అమ్మాయిలతో మాట్లాడుతున్నావు అది మాట్లాడుతున్నావు అని చెప్పి కొంచెం గంగుకి సతాయించి చూసాం గంగు ఫీలింగ్ ఏముంటుంది నా మీద అంటే, ఉన్న అన్ని రోజులు మంచిగా ఉన్నాడు ఇప్పుడు తీసేస్తున్నా అంటే వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏంది అనేది చూసాం. మీ కామెంట్ మీరే పెట్టినందుకు నేను చేస్తున్నా ఇది గంగు మీద ప్రాంక్. సో వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ గంగుకి అయితే ఫోన్ చేసాం, వాడు వన్ రియాక్షన్ చూసాం. నువ్వు అది ఎక్కిచ్చేయి, లేపుతలేడు. అరే వాడు ఏడున్నాడు అని చెప్పిండు.
హలో.
హలో
ఆనా
ఏడున్నావు?
ఇంటికాడున్నానా? ఇంటికాడున్నానా?
ఇంకా లేగలే?
లోపలానా? ఇప్పుడే లేచిన, ఇప్పుడే లేచినానా?
నువ్వు జల్దీ స్కూల్ దగ్గరికి రా, నేను చెప్తే స్కూల్ దగ్గరికి అంటున్నా, క్వార్టర్స్ దగ్గరికి రా,
ఉమ్, సరే అన్న వస్తా.
జల్దీ రా.
A few moments later.
Phone చేస్తున్నా. హలో
కోట రస్తాలు ఎక్కడనా?
క్వార్టర్స్ ఈడ ఈడ మన ఇదేమంటారు, ఫస్ట్ మా ఇల్లు పాత ఇల్లు ఏడుండే రైల్వే క్వార్టర్స్లో బిల్డింగ్లు ఇరగొట్టేసాడు దాని పక్కన.
వస్తున్నా పక్కకు.
ఏమైనా
టైం ఏంది
రాత్రి లేట్ చేసిన తిరగని పోయినా.
అది కాదు,
చెప్పు, ఎందుకు అసలు ఎందుకున్నావు నువ్వు?
నువ్వేమన్నా అట్లా అంటావు.
మళ్ళీ అట్లా అంటావు అంటే మళ్ళీ నాకు ఉండదా? అన్నీ నేనే చేసుకోవాలా, అన్నీ నేనే చూసుకోవాలా? నీకు టైమింగ్ ఏమన్నా?
నా పది గంటలకు టెన్ ఓ క్లాక్ రమ్మన్నావా అన్న?
గట్టి చెప్పు.
Ten ten
ten ఓ clock రమ్మన్నావు, ఎప్పుడు వస్తున్నావు?
ఇవాళనే లేట్ అయిందా అన్న నేను.
నేను ఎప్పుడు లేచినారా? ఎప్పుడు వచ్చినా నీ ఇంటికి? ఎప్పుడు వచ్చినా?
నేనా ఫోర్ మనం త్రీ త్రీకి వచ్చినాం త్రీకి వచ్చినాం త్రీకి
ఇక్కడ రా, దగ్గర రా. ఎప్పుడు వచ్చినా?
రాత్రి బయటికి పోయినా.
నేను ఒక బెస్ట్ ఒక మాట చెప్పాలా? ఒక బెస్ట్ ఒక మాట చెప్పాలా? నీ పన్ను చూసుకో, నీ పన్ను చూసుకో.
అదేనా ఎందుకన్నా?
ఎందుకన్నా అంటే ఏం చెప్పాలా? ఎందుకంటే ఏం చెప్పాలా నేను చెప్పు.
మంచిగానే చేస్తున్నా అన్న, ఏమన్నా తప్పు చేస్తే నువ్వు తీసేస్తే మంచిగా ఉంటుంది.
ఏం చెప్పాలా చెప్పు. తీసేస్తే అంటే ఏంది ఏమన్నావు?
తప్పు ఏమైనా చేస్తే నువ్వు పంపిస్తే మంచిగా ఉంటుంది అన్న.
తప్ప అది చెప్పురా, ఏమేం చేస్తావు చెప్పు నాకు చెప్పు. నువ్వు ఏమేమన్నావు అన్నీ చెప్పు, ఆడ చెప్పు.
ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరితో మాట్లాడుతాడు
ఏం అవసరం నీకు?
నాకు అవసరమే లేదన్న. వాళ్ళు ఉత్తి ఆయన్న ఇమ్రాన్ కలిపి అన్న అంటే నేను లేడు అది అని చెప్తున్నా.
అసలు అన్న అని మెసేజ్ అయ్యారన్నా అన్ని ఎందుకన్నా మొదలాడుతున్నావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరు
నువ్వు మధ్యలో రాకరా babbu, ఇక్కడ మాట్లాడుతున్నా కదా నేను.
ఆ వచ్చా ఏంటంట?
ఇవాళ అందుకే ఫైనల్ ఏమొద్దు. ఆ ఫోన్ తీసుకో,
కాదన్నా
ఆ ఫోన్ తీసుకోరా, ఆ ఫోన్ ఇచ్చేయి, ఆ ఫోన్ ఐఫోన్ ఇచ్చేయి, ఆ ఫోన్ ఇయ్య నా ఫోన్
అన్నా, కాదన్న ఒకసారి ఇచ్చి తీసుకుంటే బయట ఎట్లుంటుంది అన్న. ఇప్పుడు
ఏమి ఇచ్చి చెప్పు. ఇమ్రాన్ అన్న తీసుకుండు, నేను పని చేస్తలేను అందుకని తీసుకున్నా అని చెప్పు.
ఆ ఛానల్ కూడా తీసేసుకో, ఛానల్ ఎందుకు ఇంకా ఛానల్ కూడా తీసేసుకో.
లేదు ఛానల్ వద్దు, నేను ఎవరికైనా ద్రోహం చేసి అది చేయా. నువ్వు ఆ ఛానల్ వీడియోలు చేసుకో, ఫోన్ తీసి పెట్టుకో. ఆ ఫోన్ నాకు ఇచ్చేయి.
ఫోన్ ఎందుకు తీసుకుంటా అన్న? నేను ఏం చేసినా అన్న? ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంటే నువ్వు అన్ని ఇట్లా చేస్తే ఎట్లా అన్న?
ఏం మంచిగా అవుతుంది నీకు?
ఇప్పుడిప్పుడే ఇంట్లో అందరూ మంచిగా ఖుషి అవుతున్నారు అన్న. ఇంట్లో అందరూ మంచిగా ఖుషి అవుతున్నారు అన్న. ఇంట్లో అన్న
మీ ఇంట్లో వాళ్ళు మంచిగా ఉంటురా? ఎందుకు గట్టి చెప్పు నాకు వినిపి, నేను ఇట్లా తొంగి చేయాలా?
నేను పైసలు
గట్టి చెప్పు నాకు వినిపి, నేను ఇట్లా తొంగి చేయాలా?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
చెప్పు.
చెప్తున్నా అన్న, నువ్వు అంటే ఎడిగిపోతాం ఇప్పుడు ఇది ఇలా చేస్తున్నా అన్న.
ఆహా, ఇంట్లో గురించి చెప్తున్నాయేమో.
ఇప్పుడిప్పుడే అందరు సెట్ అవుతున్నాం అన్న, మంచిగా పైసలు వస్తున్నాయని.
పైసలు వస్తున్నాయని సెట్ అవుతున్నా ఆ ఇంట్లో నీ మీద నమ్మకం ఉంది. ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా మళ్ళా? ఈ మాట చెప్పు ఇంట్లో, నేను ఇట్లా టైంకి రాత్రి అంతా తిరుగుతున్నా, ఇది చేస్తున్నా అని చెప్పి.
నేను ఏ అంటే ఎడిగిపోవాలన్నా నేను రోడ్డు మీదకి వెళ్ళిపోవాలా అన్న? ఇప్పుడు రోడ్డు మీద పోవాలా అన్న?
ఏడికి? రోడ్డు మీదనే చేస్తారు వీడియోలు అందరూ, రోడ్డు మీద పోయి చేసుకో.
ఛానల్ ఉంది కదా,
నీకు అవసరం ఉన్నప్పుడు ఫోన్ తీసుకో, ఏమైనా హెల్ప్ కావాలంటే పో, ఎడిటింగ్ కూడా చేయించి పెడతా.
మళ్ళీ మేము కూడా స్టార్టింగ్లో అట్లనే
కానీ నువ్వు మాత్రం వద్దు, ఎందుకంటే నువ్వు పనికి రానప్పుడు నేను ఎందుకు పనికి పెట్టుకోవాలి?
మా పేరు గలీజ్ అవుతుంది, మన పేరు గలీజ్ అవుతుంది. మీ వాడు చిల్లర లెక్క చేస్తున్నా.
అరే నువ్వు మధ్యలో రాకరా babbu, నేను ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
మధ్యలో రాక అని ఇప్పుడే చెప్తున్నా అన్నా.
నేను అన్నతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడతాలే. నేను నేను చెప్పేది
మా గమ్మున ఉండమన్నా.
నువ్వు ఫోను నువ్వు ఫోను అది పెట్టేసి రైట్,
అన్నకి చెప్తున్నా నేను. తెలుసు తాళం నా దగ్గర ఉందిలే.
ఫోన్ అది పోయి పెట్టి ఫోన్ అవన్నీ పెట్టి తీసే.
ఇప్పుడు ఆయన వచ్చినందుకు పంపించేస్తున్నా అన్న.
ఎవరు వచ్చిరని
ఆయన రచ్చు రచ్చు వచ్చిన.
రచ్చు వచ్చిందని నీకు పంపించేస్తున్నా అంటున్నా.
అవు అవును
దాని గురించి మీ మీ ఇద్దరికి ఏమైనా కొట్లాట ఉండొచ్చు, కానీ మనం ఒకళ్ళు వచ్చిరని ఒకరిని తొక్కా, నేను ఒకరిని లైఫ్ ఇస్తా కానీ ఒకరిని తొక్కా.
రచ్చుని కూడా కలిసి పంపించేస్తా.
కానా నేను మంచిగానే ఉంటే నువ్వు ఇట్లా నన్ను వెళ్ళిపో అంటే తీసుకోనా ఫోను, తీసుకోనా వద్దు ఫోన్ పెట్టుకో, నేను పోతా ఇంటికి పోతానా బయటికి, ఏం చేయాలి?
ఏంది ఏడో పోతావు?
బండి తాళం తీసుకో.
ఉంది
ఉంది, వెళ్ళిపో.
కొంచెమైనా ఉండాలా, కొంచెమైనా తెలివి ఉండాలా? ఏమింటలేను? ఏ బతిమాడాలా? నేను బతిమాడుకుంటాలే నీకు రారా అని చెప్పి. షూట్ ఉంది ఈడ, అది ఉందని చెప్పు, దాని గురించి చెప్పి పో. ఏమొక్కసారి చూడాలా, ఎన్నిసార్లు చూడాలా? పైసలు నీకు వస్తున్నాయా నాకు వస్తున్నాయా? మళ్ళా
మళ్ళీ ఎందుకు వస్తున్నావు? మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
చెప్పు, ఏం చూడాలా?
ఇది ఒక్కసారి చూడనా, ఇది ఒక్కసారి ఉండని అన్న, ఏమన్నా చేస్తే పంపి, ఇట్లా ఒక్కసారి ఏమన్నా మళ్ళీ ఏమన్నా చేస్తే పంపించే అన్న.
ఎందుకు వస్తున్నావు మళ్ళా?
లే ఫోన్ ఇచ్చేసినావు కదా నువ్వు.
వెళ్ళిపో.
అరే అరే
రాకురా నువ్వు మధ్యలో రాకురా, మధ్యలో రాకని చెప్పినా నీకు.
అరే నీకు దిమాకు ఉందా కొంచెమైనా?
అట్లుంటాను నా తోటి. మరి ఎందుకు నీకు నీకే తాకింది బాగా ఎందుకు
ఒక్కసారి ఛాన్స్ అన్న, నేను మళ్ళీ పోను.
ఏం ఏం ఛాన్స్ ఇవ్వాలా నీకు?
వస్తానా పొద్దునే వేసుకుంటా వీడియోలు వచ్చి.
ఛానల్ ఇచ్చిన, ఛానల్ పెట్టుకో, ఇగో ఫోన్ కూడా తీసుకో. నేను నేను కొన్ని కడుపు కొట్టా, నేను ఇంకో ఫోన్ తీసుకుంటా, నేను చేసుకుంటా. ఇగో పో
ఫోన్ ఎందుకు ఇస్తున్నావు మళ్ళా?
పో పో తీసుకొని వెళ్ళిపో, పో పో వెళ్ళిపో, పో పో వెళ్ళిపో, కనిపించకు పో పో వెళ్ళిపో, పో పో వెళ్ళిపో పో, పోతున్నావు కదా పో.
వద్దానా వద్దు వద్దానా పెట్టుకో, తీసుకోనా ఫోన్ తీసుకో, వద్దానా నాకు
ఫోన్ ఎందుకు ఆడ పడే, నీకు అది చేయకపోతే పడే, పడేసి పో.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
నువ్వు ఎంత రువాబ్గా పోతున్నావో, ఎంత రువాబ్గా పోతున్నావో అదే రువాబ్లో ఉండు, సరేనా?
ఫోన్ చేస్తే చేసుకో.
సరే ఓ
ఏ గంగనా, గంగనా.
Gangu Gangu Gangu,
More moments later.
నువ్వు అంత తెలివి లేదా? ఇన్ని రోజులు ఉన్నావు, తిని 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 పొట్ట పెంచున్నావు కానీ బుర్ర పెంచలేవు.
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
ఆ ఫోన్కి ఫోన్లు వస్తున్నాయి, ఈ ఫోన్ నా దగ్గర ఉంది, రికార్డింగ్ దీనికి ఉంది, ఫోన్లు వస్తున్నాయి, నీకు అంతా డౌట్ రాదా నేను ఏం చేస్తా ఏందని? అంటే రెగ్యులర్ తిడుతున్నా కదా నిజంగా అనుకో. ఆడ చూడు,
అన్నా నువ్వు రియల్గా ఇట్లా అయ్యాక నువ్వు ఆ ప్రాంక్ ఏమో ఇట్లా అయ్యాక ఇది ఏందన్నా ఇది?
ఏంది వాళ్ళు చెప్పిర్రు గంగు మీద చేయమని.